ఆ తర్వాత ఇటీవల తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో లులు మాల్కి భూములు కేటాయింపుల అంశంపైన నేరుగా Pawan Kalyan మాట్లాడడం, Nadendla Manohar మాట్లాడడం, మంత్రివర్గ సమావేశంలో అధికారులు ఏం సమాధానం చెప్పలేని పరిస్థితిలోకి వెళ్ళడం, Lulu Mall పైనే అధికారులు కంప్లైంట్ చేయడం, ఇక తప్పని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా గొంతెమ్మ కోరికలు Lulu Mall కోరితే ఎలా మనం వాళ్ళైతే సహించమని ఒక మాట అన్నట్టుగా చూసాం. ఓపెన్గానే Pawan Kalyan లులు మాల్కి భూములు కేటాయింపు అంశంపైన, Lulu Mall ఫుడ్ పార్క్లో ఏర్పాటు చేయబోయే ఇండస్ట్రీ పైన, అక్కడ నుంచి మీరు మాంసం ఎగుమతి చేయబోతున్నారు లాంటి ప్రశ్నలు లేవనెత్తడం ద్వారా ఆయన ప్రభుత్వంలో మేము కూడా ఉన్నాం, మాకు కూడా చెప్పండి, మాకు కూడా చెప్పే చేయండి ఏమైనా అని ఒక మెసేజ్ని ఇచ్చినట్లయింది. ఇక తాజాగా నిన్న ఆయన క్షేత్రస్థాయిలో ఇప్పటివరకు అధికార యంత్రాంగానికి కేబినెట్ సమావేశాల్లో, కలెక్టర్ల సమావేశంలో చెప్తూ వచ్చారు. ఇక నేరుగా క్షేత్రస్థాయిలోకి అధికారుల దాకా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan వెళ్ళే ఆలోచన చేస్తున్నట్లు కనపడుతుంది. నిన్నటికి నిన్న Bhimavaram DSP Jayasurya గురించి వచ్చిన ఫిర్యాదుల మేరకు నేరుగా జనరల్ ప్రొసీజర్ అయితే ఫలానా కంప్లైంట్స్ వచ్చాయనే విషయాన్ని హోంశాఖ దృష్టికి కానీ ముఖ్యమంత్రి దృష్టికి కానీ తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి, ఆయన కొత్తగా ఉప ముఖ్యమంత్రి అనే పదవికి ఉండే అడిషనల్ పవర్స్ ఏమి ఉండవు. మంత్రితో పాటు ఆయన ఒక మంత్రి అంతే. ఉప ముఖ్యమంత్రి కాబట్టి మొత్తం అన్ని జిల్లాల కలెక్టర్లతోటి నేరుగా ఆయన మాట్లాడి డైరెక్షన్స్ ఇచ్చే పరిస్థితి ఉంటుందంటే I don't think so. ఆయన డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశాలపైన మాట్లాడొచ్చేమో.